భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగ.
జీవించే హక్కు, పరిశుభ్ర తాగునీటి హక్కు, ఆడుకునే హక్కు, విశ్రాంతి పొందే హక్కు, నోత పొంగే హక్కు, శారీరక ఆర్థిక దోపిడీ నుండి విముక్తి పొందే హక్కు,
అవమానం నుండి రక్షణ పొందే హక్కు,
సామాజిక భద్రత పొందే హక్కు,
వివక్షతల నుండి విముక్తి పొందే హక్కు,
పోషకాహారం పొందే హక్కు,
లైంగిక వేధింపుల నుండి విముక్తి పొందే హక్కు, లైంగిక వేధింపుల నుండి విముక్తి పొందే హక్కు,
భావ వ్యక్తీకరణ హక్కు, తల్లిదండ్రుల సంరక్షణ
సంరక్షణ పొందే హక్కు,
నాణ్యమైన ఉచిత విద్య పొందే హక్కు,
సంపూర్ణ ఆరోగ్యంతో ఉండే హక్కు,
ప్రేమ స్నేహాన్ని పొందే హక్కు,
అభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కు,
గౌరవాన్ని పొందే హక్కు.